దుఃఖరహిత జీవితము. దుఃఖం లేకుండా జీవితం అనేది ఎక్కడైనా ఉంటుందా? ఎవరికైనా ఉంటుందా? ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా కష్టాలు సుఖాలు అనుభవించాల్సిందే. ఎందుకంటే ప్రతివాడు కూడా తాము చేసేటటువంటి కర్మలో పాపము అనేది కొంత ఉంటే పుణ్యము అనేది కొంత ఉంటుంది. పాపపుణ్యాలు రెండూ ఉంటాయి. పాపము పుణ్యము రెండూ అనుభవించాలి, తప్పదు. అందుకే సుఖ దుఃఖముల యొక్క కలయికే జీవితము అని చెప్తారు పెద్దలు. కేవలం సుఖంగా ఉండేవాడు ఎవరు ఉండరు. అలాగే కేవలము దుఃఖంతో ఉండేటటువంటి వాళ్ళు కూడా ఎవరు ఉండరు. సుఖ దుఃఖాల యొక్క మేళవింపు అదే జీవితం. మనం చేసే ప్రతి పనిలోనూ కూడా కొంత పాపం ఉంటే కొంత పుణ్యం ఉంటుంది, రెండూ కలిసి ఉంటాయి. ఇది చాలా విచిత్రంగా ఉంది చూడండి. ఒక దేవాలయంలోకి, ఆ దేవాలయంలో స్వామివారి యొక్క అర్చన కోసమని, ఆయన పూజ కోసమని పూల తోట పెంచుతూ ఉన్నారు. ఒక రోజున అనుకోకుండా సాయంత్రం పూట ఒక ఆవు, బయట పోతూ ఉన్నటువంటి ఆవు దేవాలయ ప్రాంగణంలోకి వచ్చేసింది. అలా వచ్చినటువంటి ఆవు పూల తోటలోకి వెళ్ళిపోయింది. అక్కడ మొక్కలన్నీ కూడా చక్కగా, చాలా చక్కగా పచ్చగా ఉన్నాయి. ఆవు వెళ్ళిపోయి ఆ పచ్చగా ఉన్న మొక్కల్ని తినేయటం మొదలుపెట్టింది. సరే, దానికి సంబంధించినటువంటి తోటమాలి ఈ దృశ్యాన్ని చూశాడు. అయ్యో, ఆవు వచ్చి పూల మొక్కలు తినేస్తోంది అని ఒక కేక పెట్టాడు. ఎవరు వినిపించుకోవాలా, ఎవరు గోళ్ళలో వాళ్ళు ఉన్నారు. ఆవురు ఇక్కడి నుంచి హై హై అంటూ తోలాడు. ఆవేం కదల్లా, అవి తినే ధ్యాసలో ఉంది. వెంటనే పక్కనే ఉన్నటువంటి ఓ పెద్ద కర్రను తీసుకుని ఆవు వెంటపడ్డాడు. ఆవు కదల్లా, ఆవు మీద ఓ దెబ్బేశాడు. దాంతో ఆవు కాస్త పరిగెత్తుకుంటూ తోటలోంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చినటువంటిది తోటలోంచి అయితే బయటకు వచ్చింది, కానీ ప్రాంగణంలోంచి బయటికి పోలా, మళ్ళీ తోటలోకి వెళ్ళిపోతుంది. ఆ ఆవును ప్రాంగణంలోంచి బయటికి తోలేయాలి. దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు ఈ తోటమాలి. దాన్ని వెంటబడి తరుగుతూ ఉన్నాడు. ఈ లోపల ఆవు కాస్త గుళ్ళోకి వెళ్ళిపోయింది, దేవాలయంలోకి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయినటువంటి ఆవు దేవుడి చుట్టూ ప్రదక్షిణంగా అలా కుడి నుంచి ఎడమకి తిరుగుతూ ఉంది.
దేవుడి చుట్టూ ప్రయత్నం చేస్తోంది. అయ్యో ఎలా ఇప్పుడు, అయినా సరే వదిలేస్తేనేమో మళ్ళీ తోటలో దూరుతుంది. అందుకని తోటమాలి దాని వెనకాల పడ్డాడు, దొరికితే ఓ దెబ్బ వేస్తున్నాడు. ఎందుకంటే వాడిని కష్టపెడుతోంది, వాడు పరిగెడుతున్నాడు అనవసరంగా. ఆవి ఇలా రెండుసార్లు పరిగెత్తింది, మూడోసారి ఏది ఏమైతే ఏమంటే మొత్తాన్ని బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కర్మ యొక్క ఫలితం చూడండి. తోటమాలికి పాపం వస్తుందా పుణ్యం వస్తుందా? స్వామివారి యొక్క పూల తోటని కాపాడాడు, ఆయన పూజకి పూలు వచ్చేట్టుగా చేశాడు, ఇది పుణ్యకర్మ. గుడి చుట్టూ ప్రదక్షిణం చేశాడు, అది పుణ్యకర్మే. కాకపోతే ఆవును కొట్టాడు, ఇది పాపకర్మ. ఒకే కర్మలో పుణ్యము పాపము రెండూ కలిసి ఉన్నాయి. కొంత పుణ్యం ఉంది, కొంత పాపం ఉంది. మరి మరణానంతరం వీటిని ఎలా అనుభవిస్తాడు? ఇది ప్రశ్న ఇక్కడ. మరణానంతరము దీన్ని అనుభవించాలి అంటే పాపము పుణ్యము రెండు ఒకేసారి అనుభవించాలి. పాపము పుణ్యము ఒకేసారి అనుభవించాలి అంటే కష్టము సుఖము రెండు కూడా ఒకేసారి అనుభవించాలి. ఎలా సాధ్యం? ఎలా సాధ్యం అంటే వీడికి ఆ ముసలితనంలో కొంతకాలం పోయిన తర్వాత ఏదో రోగం వస్తుంది, ఏదో పెద్ద రోగం వస్తుంది. ఈయన చేసినటువంటి పాపం, ఆ పాపపు కర్మ వల్ల ఒక రోగం ఏదో వస్తుంది. ఆ రోగం వస్తే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఆ హాస్పిటల్ కూడా ఏది పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేస్తారు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో జాయిన్ చేస్తారు. కన్ను తల తిప్పితే డాక్టర్ గారు ఉంటాడు, లేదా నర్సు ఉంటుంది. అలా అందరూ కూడా సపర్యలు చేస్తారు వీడికి. అది ఈయన చేసినటువంటి పుణ్యం యొక్క ఫలితం. మరి పాపం యొక్క ఫలితం రోగం రావటం, హాస్పిటల్లో చేరటం. చూడండి, ఇప్పుడు రెండు ఒకేసారి ఎట్ ఏ టైం ఒకే కాలంలో అనుభవించాడు కదా. అలాగే మానవుడు ఎప్పుడూ కూడా ప్రతి కర్మని కూడా పాపము పుణ్యము రెండు కలిపే అనుభవిస్తాడు. ఒకేసారి అనుభవించడం అనేది జరుగుతుంది. ప్రతి వాళ్ళకి తప్పనిసరి. ఎవరి జీవితంలోనూ కూడా కేవలం కష్టాలే కానీ సుఖాలే కానీ ఉండవు. అయితే వచ్చే ఏమంటే ప్రతి మానవుడు కూడా జీవితంలో సుఖపడాలి అనే అనుకుంటాడు, కష్టపడాలి అని ఎవడు అనుకోడు. దానికోసం ప్రయత్నం అనేది చేస్తూనే ఉంటాడు. అయితే మానవుడి జీవితం 100 సంవత్సరాలు ఉన్నది అని మనం అనుకుంటే, ఈ 100 సంవత్సరాల కాలంలోనూ మొత్తం 4 భాగాలు అవుతుంది ఇది.
మనం మామూలుగా లెక్కిస్తూ ఉంటాం, బాల్యం, యవనం, కౌమారం, వృద్ధాప్యం, 4 ఆశ్రమాలు, లేదా బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం, 4 ఆశ్రమాలు ఇట్లా లెక్కేస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ జీవితం ఈ వయస్సు అంతా 4 భాగాలు అవుతుంది. మొట్టమొదటి భాగం 20 ఏళ్ళు పూర్తిగా బ్రహ్మచర్యం, చదువుకోవటం, ఉద్యోగం సంపాదించడం, దీంట్లోనే కాలక్షేపం చేస్తాడు. 25 నుంచి 50 దాకా ధనార్జన, వివాహం చేసుకోవటం, గృహస్థాశ్రమం, భార్య పిల్లలు, వీటితో కాలం సరిపోతుంది, ఆనందంగా గడిపేస్తాడు. కష్టాలు ఉండవని కాదు, ఉంటాయి. మొట్టమొదటి స్థితిలోనేమో అసలు ఏం తెలియదు, కష్టమో సుఖమో తెలియదు. రెండో దశలో కష్టాలు ఉంటాయి కానీ ఆనందంగా గడిపేస్తాడు అంతే. మూడో దశలోకి వచ్చేప్పటికి బరువు బాధ్యత అనేవి తెలుస్తాయి. ఎందుకని పిల్లలు చదువుకొస్తారు, పిల్లలు పెళ్ళికి వస్తారు, వాళ్ళందరినీ కూడా సెటిల్ చేయవలసి ఉంటుంది. ఇక నాలుగో దీంట్లోకి వచ్చేప్పటికి ఇది వృద్ధాప్యం. వృద్ధాప్యంలో ఇతరుల మీద ఆధారపడి జీవించాలి. ఇక్కడ చూడండి, మొట్టమొదటి దశ ఎందుకు పనికిరాదు, అంతా తెలియనటువంటి దశ. రెండవ దశలోకి వచ్చేటప్పటికి 50 సంవత్సరాల దాకా అనుభవించాలి అనే కోరిక విపరీతంగా ఉంటుంది. మనం అక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం, మనం అనుభవిద్దామని. కానీ అనుభవించడానికి ధనం ఉండదు, డబ్బులు సంపాదించుకోవాలి. సంపాదించుకోవడంతోనే సరిపోతుంది, తీరుబడి అనేది ఉండదు, అనుభవించే తీరుబడి ఉండదు. మూడవ దశలో బాధ్యతలు అన్నీ ఉంటాయి కాబట్టి అనుభవించాలి అనే కోరిక ఉండదు, ముందు బాధ్యతలు తీర్చుకుందాము అని ఆలోచిస్తాడు. నాలుగవ దశలోకి వచ్చేటప్పటికి ఇప్పుడు అనుభవించడానికి ధనం అనేది ఉంది, సంపాదించుకున్నాడు, దాచుకున్నాడు, ధనం ఉంది, అనుభవించాలి అనే కోరిక ఉంది, కానీ అనుభవించే వయస్సు లేదు, ఆరోగ్యం లేదు, శరీరం మాట విందు, అయిపోయింది. ఇతరుల మీద ఆధారపడాలి. ఇలాగే జరిగిపోతుంది జీవితం. మొదట్లోనేమో అనుభవించాలంటే ధనం లేదు, అప్పుడు ఆరోగ్యం ఉంది, అనుభవించాలనే కోరిక ఉంది. ఆఖరిలోకి వచ్చేప్పటికి అనుభవించాలి అనే కోరికతో పాటు ధనం కూడా ఉంది, కానీ ఆరోగ్యం లేదు. పట్టుమని 10 అడుగులు వెళ్ళాడు. ఇలా గడిచిపోతుంది మానవుడి జీవితం. మరి ఈ కష్టాల నుంచి మానవుడు బయటపడలేడా అని అంటే బయటపడగలడు, బయటపడతాడు. ఎలా? మానవుడి యొక్క ప్రయత్నం అనేది ఇందులో ఎక్కువగా కావాలి. దుఃఖం వచ్చినప్పుడు ఆ దుఃఖం నుంచి నేను బయటపడాలి అనే ఆలోచన అనేది అతనికి రావాలి. ప్రతి మానవుడికి వస్తున్న దుఃఖం అనేది ఎవరికి రాదు? అందరికీ వస్తుంది. అయితే అది మనకు వచ్చినప్పుడు మాత్రమే దాని గురించి మనకు తెలుస్తుంది, లేకపోతే మనకు తెలియదు.
ఇక ఈ దుఃఖం నుంచి బయటపడాలి, బయటపడటానికి విశ్వ ప్రయత్నం చేయాలి నువ్వు. అలా ప్రయత్నం చేస్తే ప్రతి వాళ్ళకి ఇలాగే ఉంటుంది, ఇంతే, ఇది నా ఒక్కడికే వచ్చినటువంటి కాదు, ఈ కష్టం అనేది అందరికీ వస్తుంది, కాబట్టి దీని గురించి నేను పెద్దగా ఆలోచించక్కర్లేదు, ఇలా నువ్వు ఒక నిర్ణయానికి రావాలి. దీన్నే జ్ఞానము అని అంటారు. ఈ జ్ఞానం కనుక నీకు వచ్చినట్లయితే ఆ దుఃఖాన్ని నువ్వు అధిగమిస్తావు. జ్ఞానం కనుక నీకు వచ్చినట్లయితే దుఃఖం నుంచి బయటపడిపోతావు. ఆ జ్ఞానం అనే సముపార్జన కావాలి. కాబట్టి ప్రతి మానవుడు కూడా దుఃఖరహితమైనటువంటి జీవితం కావాలి. ఇది కోరిక బాగానే ఉంది, దానికి తగినటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. అంటే జ్ఞానాన్ని సంపాదించాలి. జ్ఞానాన్ని సంపాదించాలి. దుఃఖం అనేది వస్తుంది, అందరికీ వస్తుంది. కాకపోతే అందులో తేలిగ్గా బయటపడాలి అంటే ఈ జ్ఞానము అనేది సంపాదించాలి. జ్ఞాన సముపార్జన చేసినటువంటి వాడు మాత్రమే దుఃఖంలో నుంచి తేలిగ్గా బయటపడగలుగుతాడు.